జనగామ జిల్లా మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా జనగామ జిల్లా యశ్వంత్పూర్ గ్రామంలోని సత్యసాయి ఫంక్షన్ హాల్లో లింగాల గణపురం మండలానికి చెందిన 1000 మంది మహిళలకి మాజీ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ లింగాల గణపురం మండలంలోని జీడికల్ శ్రీరాముల వారి దర్శనానికి వచ్చినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా పోచంపల్లి ఫౌండేషన్ ద్వారా మహిళలకి ఉచిత శిక్షణ ఇచ్చి మరీ కుట్టు మిషన్ అందజేసి ప్రతి మహిళ తన సొంత కాళ్ల మీద నిలబడి తమ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఉపాధి కల్పించడం జరిగింది. ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా మహిళల పరిస్థితి దినదిన అభివృద్ధి జరగాలి అని పోచంపల్లి ఫౌండేషన్ ద్వారా మంచి ప్రోగ్రాం చేశారు. 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో చాలా మంది ముఖ్యమంత్రి చూశాను, ఎవరు పని చేశారు అనేది మహిళలు గమనించాలి. మహిళలను ప్రోత్సహించింది కేసీఆర్. రేవంత్ రెడ్డి హామీలను ఇచ్చి మహిళలని మోసం చేశారు. ఇప్పుడు రుణమాఫీ అని చెవుల్లో పువ్వులు పెడుతున్నాడు కేసీఆర్. ప్రతి ఇంటి మేనమామగా కళ్యాణ లక్ష్మి పేరుతో 1,00,000 రూపాయలు ఇస్తే రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తా అని మోసం చేశాడని అన్నారు.
ఇది ఎవరి కోసం తీసుకున్నది కాదు. నేను 10,000 మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. అన్నగారు ఒక నాకు సలహా ఇవ్వడం వల్ల అన్ని మండలాల్లో చేపించినట్టుగా లింగాల ఘనపూర్ మండలంలో ఎందుకు లింగాల ఘనపూర్ మండలంలో సెలెక్ట్ చేసుకున్నారు? ఒక వ్యక్తి కోసం ఎవరి కోసం సెలెక్ట్ చేసుకోలే. నేను లింగాల ఘనపూర్లో మన జీడికల్ టెంపుల్కి వచ్చినప్పుడు ఆడ మాట్లాడిన మీరు ఉన్నారో లేదో తెలియదు కాబట్టి ఈ మండలంలో జీడికల్ టెంపుల్ డెవలప్ చేస్తున్నా, అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలకు కూడా నా ఫౌండేషన్ ద్వారా చేస్తున్నా అని చెప్పి నేను దాని ద్వారా తీసుకొచ్చి చెప్పినాం. అనుకున్న విధంగానే 1000 మందికి మీకు ట్రైనింగ్ ఇచ్చినాము. దాని ప్రకారంగా ఈరోజు కేటీఆర్ బర్త్డే సందర్భంగా కుట్టు మిషన్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి
ఇది కేటీఆర్ బర్త్డే రోజు పోచంపల్లి ఫౌండేషన్ ద్వారా ఒక మంచి ప్రోగ్రాం చేశారు. మహిళల పరిస్థితి అమ్మా, నేను మీకు చెప్పేది వినాలి. మహిళల పరిస్థితి దినదినానికి పెరగాలి. మహిళలు ఎట్లా అంటే భార్య భర్తలు ఇద్దరు ఎసుటోళ్ళు, ఇద్దరు చెప్పేస్తున్న నా రాజకీయ అనుభవం 40 ఏళ్ళు. నేను 7 సార్లు గెలిచిన అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నా. ఏ ముఖ్యమంత్రి చేసిండు, ఏ ప్రభుత్వం చేసిందని మనం మనసులో పెట్టుకోవాలి. ముఖ్యంగా మహిళలు దయచేసి గర్భిణీ స్త్రీలకు పైసలు ఇచ్చారు. మన రేవంత్ రెడ్డి గారు.
పువ్వులు పెట్టింది, మంచి పువ్వులు టక్క టక్క గుద్దిన 2500 మహిళల కంటే గుద్దులు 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 గుద్దులు. ఆ ముచ్చటే లేదు. వచ్చిందా? వచ్చినాయా? కూలీలకు 1250 అన్నాడు, వచ్చినాయా? ఎంత మోసం చేశారు. పెన్షన్ ఇస్తానని ఇచ్చిందా? ఇప్పుడు రుణమాఫీ కూడా చెవుల పూలు పెడతాడు. ఆ రుణమాఫీ రైతు బంధు బాపతి 6,500 బాపతి అది డ్రైవర్ చేసి కొంతమందికి ఇచ్చి ఆగమాగం చేస్తాడు. కళ్యాణ లక్ష్మి పాపం మీ బిడ్డ పెళ్ళైతే గతంలో ఉండేది మేనమామ తెచ్చిస్తాడు, మేనమామ తెచ్చిచ్చేది వెంకట. మేనమామ ఇప్పుడు టైంకి వచ్చి అక్క అక్క పార్టీలో రాలే పరిస్థితి వచ్చింది. మేనమామగా 1,00,000 రూపాయలు ఇస్తే ఇలా ఉంటా అన్నాడు. ఈ తులం బంగారు అంటారు. వచ్చినా? వచ్చినా? ఎంత మోసం చేశారు. దయచేసి ఒక్క ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసి అది దివాళా తీసింది, మనం కొట్టకేసేస్తాను. దయచేసి ఇవన్నీ కూడా మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకోవాలి. నేను మిమ్మల్ని అందరినీ మహిళలను గట్టిగా ప్రోత్సహించింది కేసీఆర్ గారు. దయచేసి మహిళలు సీనన్న చెప్పాడు, ఇది ఎంత మంచి స్కీమ్ అండి. నేను కేసీఆర్ గారు నాకు చెప్పి స్కీమ్ ప్రవేశపెడుతున్నంటే చాలా బాగుందని చెప్పాడు. అది నేను మొదలు పెట్టాను. రాష్ట్రంలో పాలకుర్తి నియోజకవర్గంలో మొదలు పెడితే సీనన్న మంచిగున్నది, నా ఫౌండేషన్ తోటి నా సొంత డబ్బుతో పెట్టిస్తా అని మీ లింగాల ఘనపూర్లో జనరల్ నియోజకవర్గంలో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. తన సొంత ఊళ్ళో పరకాల కాన్స్టిట్యూన్సీలో పెట్టాడు.